అమ్మా అందరికీ నమస్కారం. మరి భీమవరం రెడ్డి అండ్ రెడ్డి షోరూమ్ వారి స్టాఫ్, అందులో పనిచేసే పనివారుల ఆ, మొత్తం వారంతా కలిసికట్టుగా ఈరోజు ఆ, క్రిస్ క్రిస్మస్ సందర్భంగా, రేపు క్రిస్మస్ సందర్భంగా మరి ఈరోజు ముందుగానే మనకి చక్కగా విందు భోజనం లాగా అన్ని రకాల వంటకాలతో మీకు భోజనాలు ఏర్పాటు చేశారు. మరి ఆ, మనకి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పడానికి వారు వచ్చారు. వారికన్నా ముందర మ- మనమే వారికి ఆ, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయాలి. Happy Christmas, happy Christmas, happy Christmas. మరి ఆ, మా స్టాఫ్ అందరూ కూడుకుని ఆ, మరి ఏర్పాటు చేసిన ఈ విందు కార్యక్రమానికి మన- మనకి అందరూ రాలేకపోయారు. మరి వారి పని వల్ల, ఒత్తిడి వల్ల ఎవరికాళ్ళు కొంచెం ఇదిగా మనకు అందుబాటులో లేకపోయారు. అయినా ముగ్గురు వ్యక్తులు మన దగ్గరకు వచ్చారు కాబట్టి మరి ఇందులో పాల్గొన్న ప్రతి ఆ, వర్కర్కి, స్టాఫ్లో ఉన్న ప్రతి అందరికీ మరి పేరు పేరున మన ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, వారికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు వారి కుటుంబాలు దీర్ఘాయుష్తో సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో మరి వారి కుటుంబం ఎల్లప్పుడూ ఉండాలని మరి ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి ఆ స్టాఫ్ అందరినీ పేరు పేరున దీవించండి అమ్మా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.